జూన్ సారీ జూన్ ఇరవై ఒక తారీఖున యోగా గారిని ఐఏఎస్ గారిని వేదికపై ఆహ్వానిస్తున్నాం అదేవిధంగా గౌరవ ఆర్య యోగా మాసోత్సవాలు జరుగుతున్నాయి అందులో గౌరవ జాగ్రత్త గారు గత వారం రోజుల నుంచి ప్రత్యక్ష పరివర్శనలో అందరినీ పీఈటీసు అందరూ కూడా వచ్చిన వారిని అందరినీ కూడా కూర్చోపెట్టవలసిందిగా కోరుతున్నాం ఇంకో నోడల్ ఆఫీసర్స్ కాంపిటీషన్స్కి సీఈర్ వారికి అట్లాగే ఇంకో జిల్లాధికారి మన మీ అందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో ఐక్యరాజ్య సమితి వారు జూన్ ఇరవై ఒకటో తేదీన ശ്രീ আসলে মক আসন ఒక కాదు సైట్గా చాపండి ఒక కాదు నేరుగా చాపాలి ఓకే ఆ ఆపట్టి చూడండి ఇదంతా ఏముఖాలు కూడా బాగా పటిష్టంగా ఉంటాయి సైటిగా పైన నడుము నొప్పి గమనిస్తూ ఉల్లయిస్తూ ఉండండి సమయం గడిచే కొన్ని ఆలోచన ఈ దేహం అనే దేవాలయాన్ని ఎలా ప్రక్షాళన చేసుకోవాలి ఎలా చేస్తూ ఆపట్ కొంచెం కష్టంగా ఉండదు అలవాటు లేని వాళ్ళకి మా ప్రాబ్లం కుదురు నేలని తాకాలి సస్యంత అంటారు గుడ్డ జబ్బులకు బాగా ఉపయోగకారిగా ఉంటుంది కింద ఉన్నప్పుడు గాలి తీసుకోవడం వదలడం చేయొద్దు ఆకాశాన్ని చూస్తూ ఉండండి ఇంకా ఎముకలు కూడా బాగా పటిష్టంగా ఉంటాయి నడుగు నొప్పి అడుగునేది దూరే విధంగా ఉండాలి బ్రిడ్జి అండర్ బ్రిడ్జెస్ ఉంటాయి కదా దాని కింద నుంచి వాహనాలు ఎంత ఉంటాయి కదా తీసుకోండి ముక్కు మూసివేయండి పొడి ముక్కుతో వదిలిపెట్టండి దీని నాడీ సోదర సుఖ ప్రాణాయం అని కూడా అంటారు చేతిని ముద్రలో మాత్రం ఉంచుకోండి ముద్ర మాత్రం వదలద్దు కుడి చేతిని వచ్చి శ్వాస తీసుకుంటూ వెనక్కి తీసుకొని వెళ్ళాలి నాలుగు లోపలికి వెళ్ళిన తర్వాత ముక్కుతో శ్వాస తీసుకురాని ఇలా వచ్చిన ఆలోచనలు అలా వదిలిస్తూ ఉంటుంది మంచి ఆలోచన సర్వే భవంతు సుఖిన అంటే సర్వం అందరూ సుఖంగా ఉండాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలి అందరూ దుఃఖంలోంచి బయటపడాలని ఒక విశ్వ ప్రార్థనతోటి ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం తొలి భారత్ మాతాకి వన్ డే మాతరం సర్వే భవంతు సుఖిన సర్వే సంతు నిరాజనా సుఖినో భవ ఈరోజు మనము యోగాంధ్ర మాసోత్సవాల భాగంగా ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం కొత్తపట్నం బీచ్లో ఈ డెస్టినేషన్ ఐకానిక్ ప్లేస్ యోగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి సుమారు పదిహేను వందల మంది హాజరవడం జరిగింది సో అదే రకంగా మరి మనం ఇప్పటి వరకు జిల్లాలో తొమ్మిది లక్షల అరవై ఆరు వేల పైచీలకు ఈ యోగా కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నాం అట్లాగే వంద మంది జిల్లా లెవెల్లో స్థాయిలో ట్రైనింగ్ మాస్టర్ ట్రైనర్ ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం మండల స్థాయిలో కూడా ఒక ఆరు వేల ఏడు వందల మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం మొన్నటి నుంచి మనకి ఈ సిటిజన్స్కి ట్రైనింగు సెక్రటేరియట్ లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా యాభై మంది చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది అట్లాగే గ్రామ స్థాయిలో కాంపిటీషన్స్ అనేవి పదిహేను రంగాల్లో మనము కండక్ట్ చేసుకోవడం జరిగింది అట్లాగే మండల స్థాయిలో కూడా పదిహేను రంగాల్లో ఈ కండక్ట్ చేసుకోవడం జరిగింది మొన్న రేపు తొమ్మిదో తేదీ నుంచి జిల్లా స్థాయిలో మనము ఈ కాంపిటీషన్స్ అనేవి కండక్ట్ చేసుకోవడానికి ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇచ్చాము అట్లాగే మనము ఈరోజు మూడు ప్లేసుల్లో ఒంగోలు మార్కాపూర్ కనిగిరిలో మనము వయో వృద్ధుల ద్వారా వంద మంది వయో వృద్ధులు చొప్పున ఈ యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ఐకానిక్ డెస్టినేషన్ కార్యక్రమం నిర్వహించబోతూ ఉన్నాము యాజ్ పర్ ప్రభుత్వం యొక్క షెడ్యూల్ ప్రకారం అట్లాగే ఇరవయో తేదీన మనము ఎస్ఎస్జి గ్రూప్ చేత ఒక పదివేల మందితో దాదాపు మనం ఒంగోలులో పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం ప్రభుత్వం ఏ మేరకు అయితే మనకి ఈ యోగాంధ్ర క్యాలెండర్ రిలీజ్ చేసి మనకి ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ ఇచ్చారో ఆ మేరకు మనము ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము ఇరవై ఒకటో తేదీన మనం పెద్ద ఎత్తున జూన్ ఇరవై ఒకటో తేదీన ఈ కార్యక్రమానికి మనము ఏదైతే వైద్య కార్యక్రమం ఉందో దాంతో కోఆర్డినేట్ చేస్తూ మనం ఇచ్చేస్తున్నాం సో ఈ కార్యక్రమానికి ఎక్కడ విచ్చేసిన అందరికి కూడా పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను జై హింద్ యోగాంధ్ర యోగ మహోత్సవాల్లో భాగంగా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చాము జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మాన్నయ్య ప్రధానమంత్రి గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాలు అందరూ పాల్గొంటున్నారు జూన్ ఇరవై ఒకటే ఒక్కరోజు కాకుండా దీన్ని దైనందిన జీవితంలో నిత్యం యోగ సాధన చేస్తుంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది మీ చేతల్లో ఉంటుంది ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా శరణ్యమని హాస్పిటల్స్ దాకా వెళ్లకుండా మీ ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఐక్యరాజ్య సమితి పదే పది సంవత్సరాల క్రితం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రకటించి పదకొండవ సంవత్సరం అడుగుపెట్టాము ఈ సందర్భంగా అందరూ కూడా ప్రతిరోజు ఒక గంట సమయాన్ని మీకోసం మీరు కేటాయించుకుంటే సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చు ఆనందాన్ని పొందవచ్చు అని కోరుకుంటూ అందరికీ యోగాభినందనలు తెలియచేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఈ యోగాంధ్ర మాసోత్సవాల్లో భాగంగా కోరుకుంటున్నాం